హాయ్ అండి, అందరైతే ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మేము నిన్న సాటర్డేనండి, సాటర్డే వీడియో ఇదైతే ఈరోజు అయితే కాదు. సో ఈరోజు నాకు టైం వీలైంది, అందుకే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను వీడియో అయితే. సో నిన్న సాటర్డే కదా, మేము మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఏదో ఒక శనివారం అయితే తప్పకుండా అయితే టెంపుల్కి అయితే మేము ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తామండి. సో ఎవ్రీ సాటర్డే వెళ్ళాలంటే నాకు స్కూల్ ఉంటుంది కాబట్టి నాకు ఇప్పుడు హాలిడేస్ అయితే ఇచ్చారు కదా. సో నిన్నటి నుంచి మాకు సంక్రాంతి సెలవులు అయితే ఇచ్చారు కాబట్టి నిన్న మాకు సాటర్డే రోజు వీలుందని చెప్పేసి నిన్న టెంపుల్కి అయితే వెళ్ళాము. నేను, మా ఆయన, మా పిల్లలు ఇద్దరం కలిసి, మా నలుగురం కలిసి అయితే మేము టెంపుల్కి అయితే వెళ్ళామండి. మేము టెంపుల్కి వెళ్ళిన తర్వాత ప్రదక్షిణలు అయితే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి కదండి. ప్రదక్షిణలు చేస్తుండే మా అబ్బుగాడు చూడండి, మా అబ్బాయి గాడు, వాడు రెండు చేతులు మంచిగా చక్కగా జాయిన్ చేసుకొని గుడి చుట్టూ అయితే ప్రదక్షిణలు అయితే చేస్తున్నాడు. మేము స్పెషల్గా మాకు ఈ గుడితో చాలా అనుబంధం అవుతుంది. ఎందుకంటే మా అత్తమ్మ మా మరిదికి మా ఆయనకి ఇద్దరికైతే పుట్టు వెంట్రుకలు ఇక్కడనే తీయించింది. పుట్టు వెంట్రుకలు తీస్తారు కదా, సో ఇక్కడనే సెంటిమెంట్తోన ఆమెకు ఇక్కడ ఈ మన ఆంజనేయ స్వామికి మొక్కిన తర్వాతనే పిల్లలైతే పుట్టారని చెప్పేసి మా అత్తమ్మ ఎప్పుడు చెప్తుండేది. సో ఇద్దరికి అక్కడనే వెంట్రుకలు తీయించామని చెప్పేసి, సో నా మన్మన్లకు ఇద్దరు కూడా అక్కడనే వెంట్రుకలు తీయించాలని చెప్పేసి ఇక్కడనే నా ఇద్దరు పిల్లలకు కూడా మా పెద్దోనికి చిన్నోనికి ఇక్కడైతే వెంట్రుకలు అయితే తీయించామండి, పుట్టు వెంట్రుకలు. సో గుళ్ళోకి వెళ్ళేసి అక్కడ టెంకాయ అయితే పగలగొట్టి నెక్స్ట్ ఇక్కడ ఆంజనేయ స్వామికి అయితే అర్చన అయితే చేయిస్తున్నాం మా అందరి పేర్ల మీద. నేను, మా మరిది, మా అత్తమ్మ, నా ఇద్దరు కొడుకులు, మా ఆయన, మా ఫ్యామిలీ మెంబర్స్ పైన అందరిపైన అర్చన అయితే చేయించుకున్నాము. గుడిలో మా అందరి పేర్ల పైన అర్చన చేయించుకున్న తర్వాత అక్కడ ప్రసాదం అయితే ఇచ్చారు. ప్రసాదం తీసుకొని ఇక్కడ గుళ్ళు టెంకాయ కొట్టాం కదా, ఆ టెంకాయని అయితే మా పిల్లలు అమ్మ నేను టెంకాయ తింటా అని చెప్తే వాళ్ళిద్దరికైతే టెంకాయ అయితే పగిలిగొట్టించానండి. ఇద్దరికి సేమ్ సేమ్ డ్రెస్సెస్ వేసాను. మొన్న నేను హైదరాబాద్కి వెళ్ళినప్పుడు ఇద్దరికి జూడియోలో తీసుకున్నాను, సేమ్ సేమ్ ఉండాలని చెప్పేసి. సో ఇక్కడ మంచిగా దర్శనం అయితే చేసుకొని ఇంటికైతే రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్.